నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan గారికి ప్రచారం చేయడం కోసం అని చెప్పేసి ram charan రాబోతున్నారా? ఎందుకంటే ram charan అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్ కొంత ఎంత కాదనుకున్నా కొంచెం దూరం ఉండొచ్చు, కానీ ram charan అనే వ్యక్తి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి. సో మనం చూసుకుంటే కనుక నారా బ్రాహ్మణి గారు నారా లోకేష్ కోసం ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడికి భువనేశ్వరి గారు ప్రచారం చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డికి ఆయన భార్య అయినటువంటి భారతి గారు ప్రచారం చేస్తున్నారు. మరి pawan kalyan గారికి ఎవరు ప్రచారం చేస్తున్నారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా బయటకు రానటువంటి పరిస్థితి. మహా అయితే నాగబాబు గారు మాత్రమే ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ram charan కూడా రాబోతున్నాడా? ఎందుకంటే ram charan జనసేన పార్టీకి ఫండ్ కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో ram charan కూడా రాబోతున్నాడా అనే ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు చెప్పాలంటే ram charan గారు ప్రస్తుతం వచ్చేసి సినిమా షూటింగ్స్తో చాలా బిజీగా ఉన్నారు. ఇలాంటి టైంలో మహా అయితే ఒకరోజు మద్దతు ఇవ్వచ్చేమో తప్ప పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వచ్చి ఆ క్యాన్వాసింగ్ చేసే టైం అయితే కానీ, లేదంటే అంత ఉండడం కానీ రాజకీయాల్లో అంత యాక్టివ్గా ఉండడానికి రామ్ చరణ్కి అయితే అంత ఇంట్రెస్ట్ లేనట్టే కనిపిస్తుంది. అల్టిమేట్గా ఏంటంటే ఫైనాన్షియల్గా pawan kalyan గారికి అండగుంటారు, కానీ అదేవిధంగా ఆయనకి ఏదైనా ఇబ్బంది వస్తే ఆయన వెనక నిలబడతారు తప్ప ప్రజల కోసం రోడ్లెక్కి pawan kalyan గారి మాదిరి క్యాన్వాసింగ్లు చేసి ప్రతి ఒక్కరి చేత చిల్లర మాటలు పడాల్సినంత అవసరం రామ్ చరణ్కి అయితే లేదు, అది నాకు తెలిసినంత వరకు. అందుకే వీలైనంత వరకు క్యాన్వాసింగ్కి రాకపోవచ్చు కూడా, కేవలం మద్దతు మాత్రం తెలపడానికి. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియాలో వీడియో బైట్స్ రిలీజ్ చేయడమో, లేదంటే ట్విట్టర్లో పోస్టులు పెట్టడమో, ఫేస్బుక్లో పోస్టులు పెట్టడమో ఏదో చేస్తారు తప్ప పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వచ్చి తిరగడానికైతే స్కోప్ అయితే చాలా తక్కువ ఉంది. ఎందుకంటే pawan kalyan గారు ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే ప్రతి అడ్డమైన వ్యక్తి చేత కామెంట్లు పడాల్సి వస్తుంది. అది pawan kalyan గారికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు తన కుటుంబ సభ్యులను తిట్టడానికి. ఎక్కడ దాకా ఎందుకు, రీసెంట్గా చిరంజీవి గారి గురించి సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో మాట్లాడితే వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు గనక మా అన్న జోలికి రానంత వరకే, ఒకవేళ వస్తే కనుక నేనేంటో నీకు చూపిస్తా అని చెప్పేసి. సో pawan kalyan విషయం అలా ఉంటుంది అనమాట. ఫ్యామిలీకి అత్యంత రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి కుటుంబ సభ్యుల్ని రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళని అమరాబూతులు తిడితే మాత్రం ఏమాత్రం సహించినటువంటి వ్యక్తి. తనని 100 కాదు 1,00,000 తిట్టినా కానీ ఏమనుకోడు, కానీ కుటుంబ సభ్యుల్ని తిడితే ఏమాత్రం కూడా సహించినటువంటి వ్యక్తి. అందుకే ram charan కూడా వస్తానన్నా సరే, క్యాంపెయిన్ చేస్తా వస్తానన్నా సరే pawan kalyan గారు వీలైనంత వరకు ఆపడానికి ప్రయత్నం చేస్తారు.